హలో అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం కంప్యూటర్ వర్క్ చేసిన బ్లౌజ్ అండి. ఇది నాకు స్టిచ్చింగ్ కోసం ఒక కస్టమర్ నాకు ఇచ్చారు. ఇలాంటి డిఫరెంట్ నెక్స్ ఉన్న బ్లౌజెస్ వచ్చినప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనం ఈ క్రాస్లన్నీ లెవెల్ చేస్తూ ఒక లైన్ గీసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచుకి మరో లైన్ గీసుకొని ఆది బ్లౌజ్ తీసుకుని బ్లౌజ్ యొక్క లెంత్ని ఎప్పట్లాగానే లెంత్ మార్క్ చేసుకోండి. నెక్స్ట్ నెక్ మిడిల్కి కూడా ఇలా ఒక మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత బ్లౌజ్ నడుం సైజ్ కూడా ఒక మార్క్ చేసుకుని 1 ఇంచు ఫిల్ట్ కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలా మార్క్స్ పెట్టేసుకుని నెక్ లెంత్ కూడా, నెక్ హైట్ కూడా ఇక్కడే తీసేసుకోవాలి. అన్ని బ్లౌజెస్ ఎలా కట్ చేస్తామో సేమ్ ఇది కూడా అంతే. కానీ ఇక్కడ మనం ఈ బ్లౌజ్కి నెక్ అనేది ఇక్కడ మనం సపరేట్ చేసేయకూడదు. నెక్ హైట్ 1 ఇంచ్ వాళ్ళు మనకి డౌన్ చేయమన్నారు, అదే నేను మార్క్ చేశాను. సైడ్స్న ఆర్మ్ డౌన్ కూడా మార్క్ చేసేసేయండి బ్లౌజ్ ప్రకారం. చేసేసి ఈ మార్క్స్లన్నీ ఇలా స్ట్రైట్గా గీతల్లాగా గీసేసుకోండి. షోల్డర్ వచ్చి నేను 5.5 పెడుతున్నానండి. ఈ కస్టమర్ ఆర్మ్ సైజ్ వచ్చి 8.5. 8.5 ఉన్న కస్టమర్కి 5.5 వరకు షోల్డర్ సరిపోద్ది. ఇలా షోల్డర్ పెట్టేసుకుని పైన మనం 5.5 పెట్టాం కాబట్టి కింద పావు తక్కువ వరకు పెట్టుకుని ఒక లైన్ గీసేయండి. మిడిల్లో 1 ఇంచ్కి ఒక మార్క్ చేసి ఇలా ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ హాఫ్ ఇంచ్ ఇక్కడ మనకి షోల్డర్ కుట్టు వరకు అని చూసుకుని అక్కడి నుంచి మనకి ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. 8.5 కదా, చేసి ఒక 2 ఇంచెస్కి ఖర్చు చేసేసుకోండి. తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ తీసుకొని మనకి షోల్డర్ పాయింట్ కూడా మార్క్ చేసేసుకోండి. చూసారు, నెక్ విడ్త్ వచ్చేసి 2.25 వచ్చింది.
ఇంకా.
2.25 సరిపోద్ది.
ఉమ్.
2.25 కింద ఒక హాఫ్, ఒక పావు ఇంచు కలిపి 2.5కి ఒక మార్క్ చేయండి. చేసేసి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసేసేయండి. ఇది కస్టమర్ యొక్క సైజు డ్రాయింగ్. మనకి నార్మల్గా అయితే ఇక్కడ నెక్ గీసేసి
ఎందుకు
మనం కట్ చేసేసుకుంటాం కదా నార్మల్ బ్లౌజెస్ అయితే.
ఎందుకు బయటికి దేనికి?
కానీ ఇక్కడ మనకి ఇలా కంప్యూటర్ వర్క్ వచ్చిన బ్లౌజులైనా, రెడీమేడ్ వర్క్ వచ్చిన బ్లౌజులైనా సరే మనం నెక్ సపరేట్ చేయొద్దు.
చిల్లర ఎవరు కూడా ఎండలో మణి ఇప్పుడు ఎవరు ఎండ ఎత్తం కొడుకుంటారు.
ఇక్కడ కటింగ్ అప్పుడు ఇలా నెక్ అలాగే ఉంచేసి కట్ చేసేసుకోవాలండి.
ఎవర్రా ఎండగా ఎవరు మీకు చిల్లర ఇస్తారండి? 2 20 ఇస్తారు, 2 5 తర్వాత ఇస్తారండి.
మనం కొత్త వారైతే దీనికి కన్ఫ్యూజ్ అయ్యి ఎప్పట్లానే కట్ చేసేసి వేసేసుకుంటారు. మనం గుర్తు పెట్టుకుని నెక్ మాత్రం సపరేట్ చేయకుండా చూసుకోవాలి.
నెక్స్ట్ మనం కట్స్ కోసం మార్క్ చేసుకున్నాం కదండి, ఒక హాఫ్ ఇంచ్, ఒక 1 ఇంచ్ ఖర్చు కోసం అక్కడ ఒక మార్క్ చేసేయండి. నెక్ విడ్త్ దగ్గర కూడా ఒక చిన్న కట్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్.
ఈ క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలండి.
మరి ఈ ఎండలో తీమాకండి కడ్డీలు అక్కడ పెట్టేయరా మణి.
వేసుకుని ఓపెన్ సైడ్ మనకు ఆపోజిట్ సైడ్, క్లోజ్డ్ మన సైడ్ పెట్టుకుని ఎప్పట్లాగానే క్రాస్లన్నీ లెవెల్ చేస్తూ ఒక లైన్ గీసుకోండి.
వద్దయ్యా.
ఖర్చు కోసం మరొక లైన్ గీసుకొని ఆది బ్లౌజ్ ప్రకారం hand loose, hand length mark చేసుకోవాలి. ఇలా నీట్గా సర్దుకొని పెట్టుకొని హ్యాండ్ లెంత్ మార్క్ చేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి. ఈ కస్టమర్ ఆర్మ్ డౌన్ వచ్చేసి, ఆర్మ్ సైజ్ వచ్చేసి 8.5 కదా. 8.5 మీద మనకి ఆర్మ్ సైజ్ వస్తే 3.25 వరకు ఆర్మ్ డౌన్ అనేది మనకి సరిపోద్ది. చూసుకొని ఎప్పట్లాగానే ఇట్లా హ్యాండ్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్ డ్రా చేసుకుని ఇలా ఎక్స్ట్రా నా పీస్ కట్ చేసి ఇక్కడ నేను హ్యాండ్ చెక్ చేస్తున్నాను. కట్ చేసే ముందు వర్క్ ఏమన్నా బాగా ఎక్కువ ఉందా లేదా, సరిపోద్దా లేదని కట్ చేసే ముందు ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్ కదా. ఇలా చెక్ చేసుకొని గీసిన డ్రాయింగ్ ప్రకారం కట్ చేసేసుకోవటమే. ఇక్కడ హాఫ్ ఇంచ్కి హ్యాండ్ లోతు కూడా ఎప్పట్లాగానే తీసేసుకొని హ్యాండ్ లోతు తీసిన సైడు ఇలా చిన్న కట్ ఇచ్చేయండి, అటు హ్యాండ్ లోతు తీసామని గుర్తు కోసం. నెక్స్ట్ ఫ్రంట్ ఇలా బ్యాక్ తీసేసి బ్యాక్ తీసుకొచ్చి ఇలా క్రాస్గా పరిచేయండి హ్యాండ్ మీద. ఇక్కడ మనకి ఆర్మ్ రౌండ్ తీసిన సైడ్ చూసారు కదా, ఆ రెండు ముక్కులు కూడా ఆ అంచుల సైడ్ అలా కలిస్తే మనకి ఈ బ్లౌజ్ అనేది ఫుల్ క్రాస్ మీద మనం కట్ చేసినట్టేనండి. తీసుకుని ఇలా బ్యాక్కి ఎలా ఉందో
సేమ్ అలాగే ఇలా మార్క్ చేసేసుకోండి.
నెక్ విడ్త్ దగ్గర కూడా ఒక మార్క్ పెట్టేసుకుని ఇలా ఆర్మ్ రౌండ్ చుట్టూ ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం నెక్ మార్క్ మీద కూడా చిన్న చిన్న కత్తిరితో అలా ప్రెస్ చేస్తే కింద మనకి మార్క్స్ పడతాయి కదా, అలా చూసుకొని లైన్ గీసేసుకోండి. 2.25 కదా మనం నెక్ విడ్త్ తీసుకుంది బ్యాక్కి, ఒక పావు ఇంచు కలిపి 2.5కి కొంచెం పావు ఇంచు కలిస్తే నెక్ రౌండ్ అనేది బాగుంటుందండి ఫ్రంట్కి. ఇది కూడా మనం కస్టమర్ని బట్టి డిసైడ్ అవ్వాలి. నేనైతే కొంచెం పెంచాను ఇక్కడ. అలా కలుపుకొని మార్క్ చేసుకొని ఇక్కడ నేను పెడుతున్నట్టుగానే షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి కింద నుంచి హాఫ్ ఇంచు కిందకి ఆ కుట్టు పెట్టి ఇలా బ్లౌజ్ నెక్ ఇలా ఎక్కడ వరకు ఉందో చూసుకొని ఒక మార్క్ చేసుకోండి. పైన పావు ఇంచుకి ఖర్చు కోసం యాడ్ చేసి ఒక లైన్ గీసేసి నెక్ రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇలా స్కేల్ సాయంతో ఇలా నెక్ రౌండ్ను డ్రా చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్కి లోతు కూడా తీసేసుకోండి. ఇలా నేను గీస్తున్నట్టుగానే ఇక్కడ ఫ్రంట్ లెంత్ వచ్చేసి 11.5 తీసుకున్నాను నేను. చెస్ట్ పాయింట్ లెంత్ పావు తక్కువ 3 తీసుకున్నాను. ఈ 8.5 ఆర్మ్ సైజ్కి ఈ మెజర్మెంట్స్ అనేది సరిపోద్ది. ఆది బ్లౌజ్ తీసుకుని మనకి క్రాస్ బెల్ట్ ఉన్న దగ్గరకు మార్క్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం యాడ్ చేసేసుకోవాలి. మనం గీసినట్టుగానే ఇక్కడ మార్క్ ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ సైడ్లో ఫ్రంట్ లెంత్ కన్నా ఈ పక్కన బ్యాక్ కిందకు వచ్చేసింది. అలా వస్తే బాగోదండి. మనం దీన్ని సెర్చ్ చేసుకోవచ్చు. ఇలా ఉన్నప్పుడు మనం ఆది బ్లౌజు బట్టే కుట్టాలని కాకుండా ఇలాంటివి సరి చేసి కుడితే ఇంకా బాగుంటుంది బ్లౌజు. ఇలా హాఫ్ ఇంచు సైడ్స్న పైకే ఉండాలి. చూసుకొని మనం ఆ క్రాస్ బెల్ట్లో క్రాస్ బెల్ట్ హైట్ పెంచుకోవచ్చు. అక్కడ చూసారు కదా, బ్లౌజ్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఫ్రంట్ లూజ్ కూడా మార్క్ చేసేసి ఈ మార్క్స్ని ఇక్కడ నేను గీస్తున్నట్టుగానే కలిపేయండి. మామూలుగా నార్మల్ బ్లౌజ్ కటింగ్స్, లైనింగ్ అవన్నీ అప్లోడ్ చేశాను నా ఛానల్లో, ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా. ఆ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ పావించు ఖర్చు కోసం యాడ్ చేశాను నేను.
నెక్ మాత్రం సపరేట్ చేయొద్దండి. ఇక్కడ నెక్ మనం వర్క్ చేసిన బ్లౌజెస్కి నెక్ మాత్రం స్టిచ్ చేసి నాకే కట్ చేసుకోవాలి, ముందే కట్ చేయొద్దు. ఇలా గీసినట్టుగానే డ్రాయింగు ఇలా కట్ చేసేసుకోండి. ఇలా ఇక్కడ 2.5కి ఒక చిన్న కట్ పెట్టేసేయండి. ఇక్కడ చెస్ట్ పాయింట్స్ కూడా చిన్న చిన్న కట్స్ ఇచ్చేసేయండి, మనకి స్టిచ్చింగ్కి ఈజీ అయితే. ఈ చెస్ట్ పాయింట్ దగ్గర చిన్న కత్తిరితో అలా ప్రెస్ చేస్తే అటు సైడ్ కూడా మనకి స్టిచ్ చేయడానికి మనకి ఈజీగా ఉండిద్ది. నెక్ ఇక్కడ వరకు ఉందని, చెస్ట్ పాయింట్ ఇదని. ఇలా నెక్ విడ్త్ దగ్గర కూడా ఫ్రంట్ దగ్గర చిన్న చిన్న కట్స్ ఇచ్చేసేయండి. కట్స్ ఇవ్వడం మూలంగా మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉండిద్ది. నెక్స్ట్ వచ్చేసి cross belt. Cross belt height ఆది బ్లౌజ్కి ఎంత ఉందో చెక్ చేసుకోండి. చూసారు కదా, 2.5 ఉంది. 2.5కి ఒక హాఫ్ ఇంచ్ కలిపి 3 ఇంచెస్ పెట్టేసేయండి. పెట్టేసి ఒక లైన్ గీసేయండి. వెడల్పు వచ్చేసి 7.5 ఉంది. 8 ఇంచెస్ ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచు ఖర్చు కోసం 2 ఇంచెస్ మొత్తం 10 ఇంచెస్కి యాడ్ చేశాను. సైడ్స్ని చూసారు కదా, 1.5 ఉంది. ఇక్కడ మనం తగ్గించిన ఒక పావు తక్కువ 1 ఇంచ్ వరకు తగ్గించాము కదా, అక్కడ మనం హైట్ పెంచాను నేను, అది ఇక్కడ కలిపేసుకోండి. కలిపేసేసి 3 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుని ఇలా కట్ చేసుకోవడమే. అక్కడ తగ్గించిన హైట్ అనేది ఇక్కడ క్రాస్ బెల్ట్లో కలుపుకుంటే సరిపోయింది. ఇలా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. ఇలా హైట్ వైపు చిన్న కట్ ఇచ్చేసేయండి, మన ఉక్సులు పట్టి వైపు. ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకోండి. చూసుకొని ముందు బ్యాక్ కట్ చేసేసుకోవాలండి. ఇలా మిడిల్లోకి చూసుకోండి, మనకి ఏదో ఒకటి ఉండిద్ది కదా ఫ్లవర్, మిడిల్ ఫ్లవర్, అది చూసుకుని మిడిల్లోకి చెక్ చేసుకుని సరిగ్గా మిడిల్కి ఇలా హోల్డ్ చేసేయాలి. చూసుకోండి, 1-2 సార్లు చెక్ చేసి లోపల కింద నెక్కు పై నెక్కు రెండు కలిసి ఉన్నాయా లేదా అని చూసుకోండి, చెక్ చేసుకోండి. ఇలా ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి.
అలాగే ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. నేను కూడా ఇలాంటి బ్లౌజ్ కుడతాం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ మనకి నెక్ విడ్త్ వచ్చేసి 2.25 కదా, అదే మార్క్ చేశాను నేను. ఎక్స్ట్రా ఉన్నది ఇలా చూసుకొని అక్కడ మనం చిన్న స్టిచ్ వేసేసుకుంటే మనకి ఆది బ్లౌజ్కి సెట్ అయ్యేట్టుగా చేసుకోవచ్చు. ఇది స్టిచ్చింగ్ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, దాన్ని కూడా చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఆ నెక్ విడ్త్ దగ్గర మనం చిన్న కట్ పెట్టాం కదా, అది చూసుకోండి. దాని దగ్గర పెట్టుకుని ఇక్కడ నెక్ హైట్ కూడా చూసారు కదా, ఈ బ్లౌజ్కి కస్టమర్ హైట్ 1 ఇంచ్ దించమన్నారు, దానికన్నా కిందకు ఉంది. అయితే మనం వర్క్ కట్ చేస్తే బాగోదు కదండి, నేను అలాగే పెట్టేస్తున్నాను. ఈ కస్టమర్ బాగా హైటు బాగానే ఉంటుందని నేనైతే పెట్టేస్తున్నాను. మీరు చూసి కన్ఫర్మ్ చేసుకుని నెక్ హైట్ అవి చూసి చెక్ చేసి వాళ్ళకి చెప్పి మనం కట్ చేసేయాలండి ఎప్పుడైనా. చూసారు కదా, గీసిన డ్రాయింగ్ కన్నా 1 ఇంచ్ ఎక్కువ ఉంది, వెడల్పు కూడా ఎక్కువ ఉంది. వెడల్పు అంటే మనం మధ్యలో కుట్టేసుకుని దగ్గరకు చేసుకోవచ్చు.
వెడల్పు అయితే మనం దగ్గర చేసుకోవచ్చు, కానీ నెక్ డౌన్ ఏం చేయలేం కదండి. ఇలా నెక్ డౌన్ ఎక్కువ వచ్చినప్పుడు మనం కస్టమర్ని అడగాలి. వాళ్ళు పర్లేదు కొంచెం డౌన్ ఉన్నా పర్లేదంటే మనం సేమ్ దించేసుకోవచ్చు, లేదంటే మనం పైన వర్క్ కట్ చేసి స్టిచ్ చేయాల్సి వచ్చింది. మీరు స్టిచ్చింగ్ వీడియో చూడండి, క్లియర్గా అర్థమైంది. నెక్స్ట్ నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చి హ్యాండ్స్ అండి. ఇలా వర్క్ చేయించుకున్నాయి హ్యాండ్స్. మనం మామూలుగా లైనింగ్ బ్లౌజ్ కట్ చేస్తే ఒకదాని కింద ఒకటేసి కట్ చేసేస్తాం కదా బార్డర్స్ చూసుకుని, కానీ ఇలా వర్క్ ఇలా ఇలా ఉండవు. చూసుకుని ఒక హ్యాండ్ ఒకసారి, ఒక హ్యాండ్ ఒకసారి కట్ చేసేసుకోవడమే. ఇలా మిడిల్లో మనకి కొంచెం హైట్ ఉంది చూడండి, మనకి వర్క్ వేసింది, అది మిడిల్లో వచ్చేట్టుగా చూసుకుని కరెక్ట్గా పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలా చూసుకుని చూసారు కదండి, మిడిల్లో ఒక లైన్ హైట్గా ఉంది, అది మిడిల్లో రావాలి. అలా చూసుకుని కరెక్ట్గా పెట్టుకుని కట్ చేసుకోవాలండి. ముందు ఒక హ్యాండ్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకా వేరే హ్యాండ్ ఎక్కడ వర్క్ వేసారు చూసి దాని మీద ఇది వేసి ఆపోజిట్లో మనం కట్ చేయాలి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను ఇంకో వీడియో ఇంకో బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. చూసారు కదా, కట్ చేసిన హ్యాండ్ని తీసుకొచ్చి మనం ఇలా ఆపోజిట్లో ఎదురు బదురు వేసేసి సేమ్ కట్ చేసేయడమే. ఇలా చూసుకుని ఇది నెక్ హ్యాండ్స్కి కొంచెం ఈ వర్క్ అనేది కొంచెం ముక్కులు ముక్కులుగా ఏదో క్రాస్గా కొంచెం ఇదిగా ఉంది కదండి. చూడండి, మీరు స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. ఒకవేళ ఇలాంటి బ్లౌజెస్ వస్తే ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను మీకు నాకు తెలిసినంత వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లీవ్స్ అలా ఆకులు ఆకులుగా అలా కిందకి పైకి ఉంది కదండి, అలా వస్తే ఎలా స్టిచ్ చేయాలో నేను ఎలా స్టిచ్ చేస్తానో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చి ఫ్రంట్కి మనకి రైట్ సైడ్ రావాలండి వర్క్ వచ్చేసి. మనం లెఫ్ట్ సైడ్కి వేసుకుంటాం కదా శారీ అనేది, ఇది రైట్ సైడ్కి వేసుకోవాలి. చూసారు కదా, వర్క్ కొంచెం పైన ఇస్తే బాగుండేది, మరి కింద వచ్చింది. నాకు ఇక్కడ జాయింట్ పడేలాగానే ఉంది, అదే చూస్తున్నాను. కింద కొంచెం పైన ఇస్తే మనకి జాయింట్ లేకుండా కట్ చేస్తే అది సరిపోయేది. ఇలా మామూలుగా మనం లైనింగ్ బ్లౌజెస్ అయితే ఏముందండి, మనం కట్ చేసేసుకోవచ్చు. ఇలా వర్క్ వచ్చినప్పుడు మాత్రం చూసుకొని కట్ చేసుకోవాలి.